ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భాద్రపద పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. దీన్ని ఖగోళ శాస్త్రవేత్తలు బ్లడ్ మూన్ అని నామకరణం చేశారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు గ్రహణకాలం ఉంటుందని పండితులు చెప్తున్నారు. శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఈసారి చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. చంద్రగ్రహణము మన దేశంతో పాటు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా, ఫిజీ, అంటార్క్టికాలో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా గ్రహణం అనగానే చాలామంది కొన్ని జాగ్రత్తలు పాటిస్తారు. ముఖ్యంగా ఇంట్లో గర్భిణీ మహిళలు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలని తరచుగా అందరూ తెగ హైరాణ పడుతూ ఉంటారు. ఈ క్రమంలో గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. ఈ సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రి సమయంలో ఏర్పడుతుంది కావున ప్రశాంతంగా నిద్రపోండి. గర్భిణీలు ముఖ్యంగా అసలు బయటకు రాకూడదు. తమ ఇంటి కిటికీలు, తలుపులు మూసి ఉంచాలి. ఈ కాలంలో మహిళలు తమ గర్భంలో ఉన్న శిశువు గురించి శ్రద్ధ వహించాలి. గ్రహణానికి ముందు పట్టు స్నానము, గ్రహణం విడిచిన తర్వాత స్నానము తప్పనిసరిగా చేయాలి. ఆదివారం సాయంత్రము ఆరులోపు ఏదైనా ఆహారాన్ని తినాలి. ఇంట్లో ప్రతి ఆహారపు వస్తువుల మీద పూజా గదిలో దర్భలను లేదా తులసి దళాలను వేసుకోవాలి. కాళ్ళ మీద కాళ్ళు పెట్టుకొని కూర్చోకూడదు. నిటారుగా పడుకొని ఉండాలి. ఒకవైపు మరలి అస్సలు పడుకోకూడదు. గర్భిణీలు కదలకుండా పడుకోవాలి. మధ్య మధ్యలో లేచి నెమ్మదిగా నీళ్లను తాగాలి. గ్రహణ సమయంలో మలమూత్ర విసర్జనకు ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఆకలిగా ఉంటే జ్యూసులు వంటివి తీసుకోవాలి. అంతేకాని ఏ పనులు కూడా చెయ్యకూడదు. అలాగే పదునైన వస్తువులను గ్రహణ సమయంలో అస్సలు వాడకూడదు. గ్రహణ సమయంలో పండ్లు, కూరగాయలు కొయ్యకూడదు లేదా వాటి తొక్కలు తీయకూడదు. అలాగే గ్రహణ కాలంలో గర్భిణీలు లోహ వస్తువులకు చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా గుండు పిన్నులు, హెయిర్ పిన్నులు, నగలు లాంటివి తాకకూడదు.